ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు 5వ అధ్యాయం 8వ వచనం. రోమీయులకు 5వ అధ్యాయం 8వ వచనం వాక్యం ఇలా ఉంది: అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను అని. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మనం ఎక్కువగా వినే మాట ఏమిటంటే, నువ్వు మంచివాడివైతే నేను నిన్ను ప్రేమిస్తాను అని, నువ్వు సరైన పని చేస్తే నేను నీతో ఉంటాను అని. ఈ లోక ప్రేమ షరతులతో ఉంటుంది, కానీ దేవుని ప్రేమ పరిమితి లేని ప్రేమ. మనం మంచి వాళ్ళం ఉన్నప్పుడు కాదు, మనం పరిశుద్ధులై ఉన్నప్పుడు కాదు, మనం ప్రార్థనలో బలంగా ఉన్నప్పుడు కాదు, మనం ఇంకనూ పాపులమై ఉన్నప్పుడే క్రీస్తు మన కొరకు చనిపోయాను. ఇది సాధారణ ప్రేమ కాదు, ఇది త్యాగపూరితమైన ప్రేమ, ఇది మార్పులేని ప్రేమ, అలాగే శాశ్వతమైన ప్రేమ. ఈరోజు దేవుడు మీతో చెప్తున్న మాట ఏమిటంటే, నువ్వు పర్ఫెక్ట్ కాకపోయినా నేను నిన్ను ప్రేమిస్తాను, నువ్వు పడిపోయినా నేను నిన్ను వదిలిపెట్టలేదు, నువ్వు నన్ను మర్చిపోయినా నేను నిన్ను మర్చిపోను అని. మనం ఇంకనూ పాపలం ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను. ఇది ఎంత గొప్ప సత్యం. సాధారణంగా ఎవరు ఎవరికి చేస్తారంటే, మంచి వ్యక్తి కోసం చేస్తారు, మనకు ఉపయోగపడే వ్యక్తి కోసం చేస్తారు, లేదా మనకు దగ్గరైన వ్యక్తి కోసం చేస్తారు. కానీ యేసయ్య ఎవరి కోసం చనిపోయాడు? మన కోసం. అప్పటికి మనం ఇంకా పాపులము, దేవునికి దూరమై ఉన్నాము, దేవుని మాట వినని వాళ్ళము. అయినా యేసుక్రీస్తు మన కొరకు సిలువపై చనిపోయాడు. ఎందుకంటే దేవుని ప్రేమ మన పనులపై ఆధారపడి ఉండదు, మన స్థితిపై ఆధారపడి లేదు. దేవుడు ఇలా అనలేదు, ముందు నువ్వు మారిపో, తర్వాత నేను ప్రేమిస్తాను అని. దేవుడు ఇలా అన్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అందుకే నువ్వు మారాలి అని. సిలువ మనకేం చెప్తుందంటే, నువ్వు విలువైన వాడివి, నువ్వు ప్రేమించబడుతున్నావు, అలాగే దేవుడు నిన్ను వదిలిపెట్టట్లేదు అని. యేసయ్య సిలువపై ఉన్నప్పుడు ఏం జరిగిందంటే, ఆయనను కొట్టారు, అవమానించారు, ముళ్ళ కిరీటం పెట్టారు, చేతులకు కాళ్లకు మేకులు కొట్టారు, ఆయనను ఎగతాళి చేశారు. నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే దిగొచ్చి చూపి అన్నారు. ఆ సమయంలో యేసయ్య ఏం చేయగలిగేవాడంటే, ఆయనకు శక్తి ఉంది, ఒక్క మాటతో అందరినీ నాశనం చేయగలిగేవాడు. కానీ ఆయన ఏం చేశాడంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీళ్ళకు తెలీదు, వీరిని క్షమించు అన్నారు. ఇది ఎలా సాధ్యమంటే అది ప్రేమ వల్ల. వారు ఆయనను ద్వేషించారు, కానీ ఆయన వారిని ప్రేమించాడు. వారు ఆయనను చంపారు, కానీ ఆయన వారిని క్షమించాడు. ఆయన చనిపోయింది మన పాపాల కోసం, మన రక్షణ కోసం, మన జీవితం కోసం. ఆయన మరణం మనకు జీవనం ఇచ్చింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మీరు ఇలా అనుకుంటూ ఉండొచ్చు, నేను చాలా పాపాలు చేశాను, దేవుడు నన్ను ప్రేమించడు, నేను అర్హుణ్ణి కాదు అని. కానీ దేవుడు ఈరోజు మీకు చెప్తున్న మాట ఏమిటంటే, నువ్వు ఇంకా పాపిగా ఉన్నప్పుడే నేను నీ కోసం చనిపోయాను. అంటే నీ పాపం కన్నా దేవుని ప్రేమ గొప్పది, నీ తప్పు కన్నా దేవుని కృప గొప్పది, నీ గతం కన్నా దేవుని యోచన గొప్పది. సిలువ చెప్తుంది, నువ్వు ఒంటరివాడివి కాదు, నువ్వు తిరస్కరించబడలేదు, నువ్వు ప్రేమింపబడుతున్నావు అని. ఈ వాగ్దానం మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతుల్లో వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీ అపారమైన ప్రేమకు నీకే కృతజ్ఞత చెల్లించుకుంటున్నాము తండ్రి.
ప్రభువా, మేము ఇంకా పాపులమై ఉన్నప్పుడే మా కొరకు శిలువపై చనిపోయిన నీ ప్రేమకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ప్రభువా, మేము అర్హులము కాము, కానీ నీవు మమ్మల్ని ప్రేమించుచున్నావు. మేము నిన్ను మర్చిపోయిన సమయంలో కూడా నీవు మమ్మల్ని వదలలేదు. ఈరోజు తండ్రి, నీ ప్రేమను అర్థం చేసుకున్న హృదయాన్ని మాకు దయచేయము. మా పాపాలని క్షమించుము, మా జీవితాన్ని శుద్ధి చేయము. సిలువ ప్రేమను ఎప్పటికీ మర్చిపోకుండా సహాయం చేయండి తండ్రి. నీ ప్రేమలో నడిచే జీవితాన్ని మాకు ప్రసాదించండి. నిన్ను మహిమపరిచే జీవితం మాకు ఇవ్వమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.